Friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మేము స్పెషల్గా ఏంటంటే, మే నెల వచ్చేసింది కదా, ఎండాకాలం వచ్చేసింది కనుక అందరూ మామిడికాయ పచ్చడి పెట్టుకుంటారు. మ్యాంగోస్ ఆవకాయ పచ్చడి అంటారుగా, అట్లా ఆవకాయ పచ్చడి పెట్టడానికి మా వదిన, మా అక్క, నేను
హాయ్ ఫ్రెండ్స్.
ముగ్గురం కలిసి పచ్చడి పెడుతున్నాం. ఓకేనా? మేము ఎలా పెడతామో, మా స్టైల్ ఎలా పెడతామో, ఆంధ్ర స్టైల్ ఇదన్నమాట. ఎట్లా పెడతామో చూడండి. ఫస్ట్ అయితే ముక్కలకి ఆయిల్ కలిపి పక్కన పెట్టుకుందాము. ఓకేనా? ఏ అక్క ఆయిల్ పేరు వేరుశనగ నూనె, పల్లి నూనె, పల్లి నూనె.
ఈ ఆయిల్ పేరు చెప్పు. వేరుశనగ. చెయ్యి పట్టు, చెయ్యి చేతితో పెట్టు. చుట్టూ పోయి
ఓకేనా? ఇదంతా ఆయిల్ ఇట్లా వేసుకుని మనం కలుపుకుంటే
చాలు కొంచెం
ఆయిల్ ముక్కలకి బాగా పట్టుకుని కాసేపు పెట్టుకుంటే నానతాయి కదా, బాగా పడుతుంది అన్నమాట.
కారం, ఆవు పిండి.
సరిపోతుందా? ఆయిల్ అయితే కలిపేసి పెట్టేసా, పక్కన పెడతాము కాసేపు. ఇప్పుడు ఇంకో పళ్ళెం తీసుకుని, బేషన్ తీసుకుని దీంట్లో కారము, దీనికి కావాల్సినవన్నీ దీంట్లో వేసుకుందాం.
మేము కొలతలు లేకుండా
కొలతలు లేకుండా పచ్చడి చేస్తున్నా. అంటే అక్క ఉన్న అక్క ఉంది కదా, అన్నీ అక్కకి కరెక్ట్గా తెలుస్తాయి, అందుకనేసి మేము కొలతల్లో వేయట్లేదు, అంచనా ప్రకారంగా వేస్తున్నాం అన్నమాట.
అంజాదా చెప్తున్నాం వేస్తున్నాం.
ఓకేనా? కారం వేసుకుంటున్నాం ఫస్ట్, సాల్ట్, పసుపు అన్నీ చెప్పింది.
ఇవన్నీ చెప్పు. ఇందులో ఆవు పిండి, ఆవాలు, మెంతులు రెండు కలిపి మిక్సీ పట్టాము. ఈ వెల్లుల్లిపాయలు
ఓకేనా? ఇవన్నీ మిక్సింగ్ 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 మిక్సింగ్
అన్నీ వేసేయచ్చు,
వేసేయచ్చా?
సరిపోతుంది. వెనక
ఇక మొత్తం అన్నీ వేసేసినాము. ఇప్పుడైతే చేత్తోనే కలుపుకుందాం, ఎందుకంటే బాగా కలుస్తుంది కదా. కారం అవుతుందనేసి గట్టితో అట్లా కలుపుకుంటారు కదా, కాదు, చేత్తో కలుపుకుంటే మొత్తం కలుస్తుంది.
మంచిగా తెలుస్తుంది.
మొత్తం కారము, సాల్టు, పసుపు, మసాలాలు అన్నీ కలుస్తాయి కదా.
మీకు కూడా నచ్చితే కనుక మీరు కూడా ఒక్కసారి వీడియో చూసి మీరు కూడా నేర్చుకోండి, పెట్టుకోండి. ఓకేనా? చాలా
మొత్తం అంతా
మొత్తం అంతనా అందుకే కట్ చేసాను. ఇక ఇప్పుడైతే మొత్తం ఇవన్నీ కలిపేసినాము. సో ఉండలు లేకుండా కలిపేసాము. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. వేసాను,
మొత్తం
పోసేసాను.
స్టార్ట్ చేయి. చేత్తోటే
ఆయిల్ అయితే వేసుకున్నాము. ఇది ఎంత అక్క? వన్ కిలోనా? వన్ కిలో ప్యాకెట్ ఇది. ఇంకా సరిపోకపోతే కేజీ ప్యాకెట్.
కేజీ ప్యాకెట్.
చేత్తో కలిపినా,
ఎలా ముక్కలు పట్టుకోవాలి కదా మరి.
ఇగో చేతితో కలుపుతున్నా ఆయిల్ వేసి కూడా. మొత్తం ఇదైతే ఆయిల్ వేసిన తర్వాత మొత్తం కలిపేసుకున్నాము. కలిపిపోయినాక ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాం. దీంట్లో ముక్కలు వేసేసి
చూపించు, నువ్వు బేషన్ పట్టుకోదు ముక్కలు.
మంచిగా ఉంది కదా కలర్ఫుల్గా.
చేసుకో.
ఇప్పుడైతే కట్ చేసిన ముక్కలు వేసేస్తున్నాం అబ్బా.
ద్వారానే
వేసేద్దాం.
జాడి కొంచెం ముందు పెట్టుకుంటే అయిపోయేది.
ముందు కలిపి పెట్టుకున్న ఆయిల్ వేసి కలిపెట్టాం కదా ముక్కల్ని, దీంట్లో కలిపేసుకుందాం.
కలుపు కలిపోదు.
ఇప్పుడు కలుపుకుందాం. చూస్తుంటే తినాలంతా సూపర్గా ఉంది కలర్ఫుల్గా. ఇదంతా కలిపేసుకుందాము. ఇక ఆయిల్ అయితే సరిపోలేదు, ఆయిల్ వేస్తున్నాము.
కొంచెం ఆయిల్ తక్కువ పడి
తక్కువ పడ్డది ఆయిల్, కొంచెం గట్టిగా మాట్లాడు, నేను నాకు తెలియదు.
చాలా
ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం. మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలుపుకుందాము.
లాస్ట్
ఓకేనండి, పచ్చడి అయితే కలిపేసినాం. ఇప్పుడు జాడీలో అయితే వేస్తున్నాం.
జాడిలోకి వేసి
ఓకేనా? వేస్తున్నా ఫస్ట్ ఫస్ట్. మీరు కూడా స్టార్ట్ చేశారా లేదా పచ్చళ్ళు పెట్టడం? మేమైతే స్టార్ట్ చేసేసాము, మీరు కూడా స్టార్ట్ చేసేసేయండి, ఎందుకంటే మామిడికాయలు వచ్చేసినాయి కదా. ఓకేనా? దీంట్లో అయితే మొత్తం నింపేసుకుందాం. ఇక దీంట్లోకి అయితే వేసేస్తున్నాము.
ఇప్పుడు మేము ముగ్గురం కలిసి పెట్టుకున్నాము. మీకు మీరు కూడా మీ దోస్తులతోటి ఇట్లానే పెట్టుకోండి. చూడండి ఎంత అందంగా అనిపిస్తుందో, నోరూరించి ఆవకాయ పచ్చడి. ఇప్పుడు మేము అవును,
అనుకోకుండా పచ్చడి పెట్టేసాం మేము మరి.
ఎస్,
ఈరోజు మేము ఎంత అంటే అసలు మార్నింగ్ పెట్టగలమా అనుకున్నాము, కానీ ఈవినింగ్ అలా పెట్టేసినాము.
పెట్టేసినాం.
ఈ పచ్చడిలో వేడి వేడి అన్నం వేసుకొని ఎంత బాగుంటుంది అంటే
అన్నం వేసుకుని తింటే ఉంటుంది మరి, మజా వచ్చేస్తుంది కదా. ఓకేనా?
సూపర్.
చాలా బాగుంది.
ఇప్పుడు దీంట్లో అయితే వేడి వేడి అన్నం వేసుకుని తింటే ఉంటుంది మరి, మజానే వేరు.
తీసుకురా,
ఇప్పుడు కలుపుతాం అన్నం వేసి.
అది పెట్టేసి కలిపి
దీనికైతే క్లాత్ కట్టేసుకుంటున్నాం, కట్టేసి పక్కన పెట్టేస్తాము. ఓకేనా?
వాటర్ బాటిల్ తీసుకురా.
ఇప్పుడు దీనికైతే క్లాత్ కట్టేసుకుని తాడు తాడు కట్టేసి దీనికంటే గాలి తగలకుండా, ఓకేనా, ఇట్లా పెట్టేసుకుని పక్కన పెట్టుకుని ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ మనం కలపాలి.
మూడు రోజుల తర్వాత
ఏమన్నా ఆయిల్ కానీ సాల్ట్ కానీ ఏదైనా తక్కువైతే మళ్ళీ కలుపుకోవాలి.
కలుపుకోవాలి,
ఓకేనా?
వేసుకోవచ్చు మూడు రోజుల తర్వాత.
ఇప్పుడు మేము దీంట్లో అయితే రైస్ వేసుకుని సూపర్గా కలుపుకుని తింటాం.
అన్నం వేసుకొని
ఓకేనా ఫ్రెండ్స్, మీరు చూ చూడండి. ఇప్పుడైతే దీంట్లో అన్నం వేసుకుని పచ్చడంతా తీసేసినాం కదా, లాస్ట్లో కలుపుకుంటే ఉంటుంది కదా. అబ్బా, మన నానమ్మలు అమ్మమ్మలు ఇలానే కలిపి పెడతారు కదా, సూపర్ ఉంటుంది. ఎందుకో దీంట్లో ఇట్లా లాస్ట్ తింటేనే టేస్ట్ అనిపిస్తుంది కదా. మేము కూడా అదే చేస్తున్నాం. మొత్తం నా చేయంతా అయిపోయింది. రండి ఫ్రెండ్స్, మీరు కూడా తిందురు కానీ. ఓకేనా? ఆవకాయ ఆంజనేయ.
టేస్ట్ చూడండి ఫ్రెండ్స్.
ఓకేనా?
అక్కిరా అక్కి రారా,
ఫస్ట్ ఫస్ట్ మా దోస్తులకి.
అక్కి అక్కికి పెట్టు,
ఓకేనా? ఓకే, మీరందరూ ఈ వీడియో చూసి ఒక్క లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. కామెంట్స్ కూడా పెట్టండి ఎట్లా ఉందో. ఓకేనా? ఇప్పుడైతే మేము తింటాము.
అక్కికి పెట్టు ఫస్ట్.
మా కెమెరామ్యాన్కి పెడుతున్నా.
ఇట్రా ఇక్కడ చూపించు.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో,
చేతి పెట్టు.
చేతిలో పట్టు,
కెమెరామెన్ ఎవరు చూడరా?
కనిపించదులే. పెట్టేసిన మా చిన్నోడికి. ఇప్పుడు మేమైతే టేస్ట్ చేస్తాము.
ఫస్ట్ వదిలితే
ఫస్ట్ ఫస్ట్ మా అక్కకి
సారీ,
గడ్డ వచ్చింది.
సూపర్ ఉంది కదా. ఒక ముక్క పైన పట్టుకోలేదు మంచిగా.
అది అది కూడా పీసు పీసు చేసేస్తుంది
అంతే. ఇంకా ఆఫ్ చేసి మనం కలుపుకుందాం.
సూపర్ ఉంది కదా. ఇప్పుడు మేము తింటాము. ఓకేనా?
Ready, one two three.
Ready?
మ్మ్.
అబ్బా సూపర్ అంటే సూపర్ ఉంది.
ఎంత బాగుందంటే నా ముద్దలో రెండు వెల్లుల్లిపాయలు వచ్చినాయి. ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఓకేనండి, ఇలా అయితే కలుపుకుని తినండి, చాలా చాలా బాగుంది మాకైతే. ఇప్పుడు ఒకటి ఏంటంటే మా ఆంధ్ర స్టైల్లో అయితే పచ్చళ్ళ అల్లం వెల్లుల్లి పేస్ట్ వెయ్యరు. ఇక్కడ తెలంగాణలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారు తెలంగాణలో, తెలంగాణ ఓకేనా.
వదిలేలాగా తింటాను.
వాళ్ళ ఇక్కడైతే ఈ స్టైలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు, ఆంధ్రాలో అయితే వెయ్యరు. మేము ఆంధ్ర స్టైల్లో వేసి పెట్టినాం పచ్చడి. ఓకేనా, మీకు నచ్చిందే అనుకుంటున్నాం పచ్చడి అయితే. ఇప్పుడు మేమైతే తింటున్నాం, సూపర్గా ఉంది. ఓకేనా, ఇంతవరకు అయితే మా వీడియో చూసినందుకు, చూసే ఉంటారు అనుకుంటున్నాం, చూసినందుకు చాలా చాలా thank you so much.
Thank you. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి,
చూసిన సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, చేయండి. ఓకేనా, వీడియోస్ ప్రతి వీడియో చూస్తూ ఉండండి. ఓకేనా, మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓకే, బాయ్ బాయ్.
ఛానల్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళండి.
తీసుకువెళ్ళండి.
Thank you.
Okay, bye bye. Bye చెప్పు.
Thank you, bye. Bye.